అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోని మీతో నేను షేర్ చేసుకుంటుంది నేను శుక్రవారం చేసే పూజ, నేను చేసుకునే పనులు, నేను బయట వేసుకునే ముగ్గులు, అదేవిధంగా తులసి కోట పెట్టుకునే దీపం, అదేవిధంగా ఈ రోజు నేను చేసుకున్న ఆరో వారం కుబేర పూజ కూడా మీతో అన్ని షేర్ చేసుకుంటున్నానండి. నేను
బయట వేసుకునే ముగ్గులు, అదేవిధంగా తులసి కోట దగ్గర దగ్గర దీపం, అదే ఎంట్రన్స్ దగ్గర వేసుకునే నేను జాజుతో ముగ్గులు అన్నీ చూపిస్తున్నానండి. మీకు పూజా పద్ధతి అన్నీ చూపిస్తున్నాను, కానీ నా మంత్రాలు వినిపించవండి. ఎందుకంటే నా వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా వెంకటరమణమూర్తి వస్తుంది. సో అది రావడం వల్ల అవ్వదండి. సో అందుకని మ్యూట్లో పెట్టేశాను నేను. షోడోపచార పూజ అనేది చేసుకున్నానండి నేను. అదేవిధంగా సంప శుక్రవారం నోము కూడా పట్టుకున్నాను నేను. సో పట్టుకోవడం వల్ల అమ్మవారి యొక్క సంప శుక్రవారం యొక్క నోము కథ చదువుకొని అక్షతలు వేసుకున్నాను. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరము, దుర్గాదేవి యొక్క అష్టోత్తరం చదువుకున్నానండి. ఇంకా నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకున్నాను నేను. తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, హారతి, గంధం అన్నీ సమర్పించుకున్నానండి. మీకు ఎక్కడ చూపించడం కావలేదండి. ఏంటంటే నేను పూజలో మునిగిపోయి అసలు అసలైన విషయం మర్చిపోయాను. నాది దేవుడిది వాయిస్ వస్తూ ఉంటుంది చెప్పాను కదండి. ఏ దేవుడిది అయితే అది అది నేను ఆపడం మర్చిపోయానండి నేను. సో అది ఉండడం వల్ల నా వాయిస్ ఏమొచ్చి తో పాటు వెనకాదల అది కూడా రన్ అయిపోతుంది. సో అలా రాకూడదు. సో అందుకని చెప్పి కంప్లీట్గా అంతా మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది. సో నేను చేసే పద్ధతి అంతా మీకు తెలిసిపోతుందండి, ఏది చేస్తున్నాను ఏంటి అనేది. మీకు నేను చెప్పే నా మంత్రాలు అలా కంటిన్యూస్గా నా పెదవుల మూమెంట్లోనే ఉంటాయండి. ఒకసారి మీరంతా వాచ్ చేయొచ్చు.
ఓం అందరం శ్రీ మహాలక్ష్మీదేవే నమః. ఓం చంద్ర కమల కమలాల ప్రస ప్రసిద్ధి మహాలక్ష్మీదేవే నమః. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద సహస్రమయే రథగ చతుర్గ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. మహాపద్మ సద్మే మహాదేవి పద్మే మహాపద్మగాత్రి మహాపద్మనేత్రి మహామాతృతత్వత్ప్రపూర్ణాంతరంగి మహాలక్ష్మి మా పాని అలవేలు మంగే మహాభక్త వందే మహాసక్త సంధి మహామంత్రమాంగే మహాశ్రీమధ్యాందే మహావిశ్వమాంగళ్య భాగ్య ప్రపూర్ణే మహాలక్ష్మి మా పాని అలవేలు మంగే అలవేలు మంగే అలవేలు మంగే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే యుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యుర్ముక్షమామృతం. ఓం కాతన్యనం తన్నోజగి ప్రశ్న ప్రచోదయాత్. ఓం బ్రహ్మదేవాయ నమః. సరస్వతి విజ్ఞాన కరిష్యామి సిద్ధిర్భవ సదా పద్మద్రాశి మంత్రశ్రవణే మంగళం దేవి సాంబ సరస్వతి.
అనౌన్స్మెంట్ కూడా ఇచ్చానండి నేను. సో జూన్ ఫస్ట్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు దీని యొక్క కంటిన్యూటీ ఉంటుంది. సిక్స్టీన్త్ నుంచి నేను రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తున్నాను. ఇద్దరు మెంబర్స్కి గిఫ్ట్స్ అనేవి ఇస్తానండి నేను. సో ప్రతి ఒక్కరు వీడియో వాచ్ చేయండి, కొత్తగా అయిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్క వీడియో చూసుకోండి. ఎందుకంటే ఏదో ఒక వీడియో యూఆర్ఎల్ అనేది నేను తీసుకుంటాను నేను. సో దానివల్ల నేను విన్నర్స్ అనేది పిక్ చేస్తానండి, అది కూడా మీ ఎదురుగానే పిక్ చేస్తాను నేను. సో మీరు వీడియో చూడటమే కాకుండా దాని యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంటుందండి, కామెంట్ అనేది చేస్తూ ఉండండి, అది మీకు ప్లస్ అవుతుంది. ప్రతి ఒక్కరు వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనండి. ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఏమైనా కొత్త వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఆ వీడియోస్ నేను చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. కొంతమంది పెట్టారండి, అవన్నీ నేను లిస్ట్ రాసుకున్నాను, నేను అవన్నీ నేను చేయడం ప్రయత్నిస్తున్నాను, నేను ట్రై చేస్తున్నాను. తప్పకుండా మీకు అవన్నీ కొత్తగా వేగంగానే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానండి నేను. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.